అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ ఒక్క రోజున శివుడిని పూజిస్తే కోటి శివలింగాలను పూజించినంత పుణ్య ఫలితం అనేది ఉంటుంది. అఖండ ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ నెల అక్టోబర్ ముప్పైవ తేదీన గురువారం నాడు కోటి సోమవారం వచ్చింది. కార్తీక మాసంలో శివుణ్ణి పూజించే వారికి ఈ వీడియో కంటపడితే అది అదృష్టమనే చెప్పొచ్చు. కోటి సోమవారం శివుడిని ఎలా పూజించాలో, పిండి దీపాలు ఎలా వెలిగించాలి, మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం ఎక్కడ వెలిగించాలి, ఉపవాసం ఉండేవారు ఏ నియమాలు పాటించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. కోటి సోమవారం చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఈ నెల అక్టోబర్ ముప్పైవ తేదీన గురువారం నాడు కోటి సోమవారం వచ్చింది. కోటి సోమవారం అంటే సోమవారం రోజునే రాదు. ఈ కార్తీక మాసంలో సప్తమి తిథి నాడు ఎప్పుడైతే శ్రవణ నక్షత్రం వస్తుందో ఆ రోజున కోటి సోమవారంగా పరిగణిస్తారు. ఈ ఒక్కరోజు కోటి సోమవారాలతో సమానమన్నమాట. కాబట్టి ఈ ఒక్కరోజు పూజ చేసిన, ఉపవాసం ఉన్న కోటి సోమవారాలు చేసినంత ఫలితం దక్కుతుంది. మరి ఇంతటి అద్భుతమైన కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివకేశవులను పూజించి అష్టైశ్వర్యాలను సులభంగా పొందండి. అక్టోబర్ ముప్పైవ తేదీ గురువారం నాడు స్త్రీలు తెల్లవారుజామున నిద్ర లేచి చన్నీటిని తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్ళలో చల్లుకోవాలి. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గులు వేసుకోండి. పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని ఆ శివయ్యను విశేషంగా పూజించాలి. పూజ గదిలో అక్షింతలు సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గది ఈశాన్య మూలలో పెట్టుకోండి. అలాగే పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు శివునికి ప్రీతికరమైన పూలతో పూజ చేస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం అనేది లభిస్తుంది. శివుని ఇష్టమైన జిల్లేడు పూలు, గన్నేరు పూలు, జాజి పువ్వులు, అలాగే చామంతి పూలతో శివుని పూజిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా పిండి దీపాలు అనేవి వెలిగించాలి. పిండి దీపాలకు చాలా దైవశక్తి ఉంటుంది. కోటి సోమవారం పిండి దీపాలతో శివుణ్ణి పూజిస్తే జన్మ జన్మల పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ ఐదు పిండి దీపాలను తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ పిండి దీపాలు వెలిగించండి. ఈ పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ పోసి ఒక్కో దీపంలో ఐదేసి ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. ఎంతో శక్తివంతమైన ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి నమస్కారం చేసుకోండి. ఇక పూజలో నైవేద్యంగా ఎండు ఖర్జూరాలు నివేదించండి, లేదా రెండు అరటిపళ్ళనైనా నివేదించండి. ఈ విధంగా శివుణ్ణి పూజిస్తూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదవండి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు ఈ శివ పంచాక్షరి మంత్రాన్ని ఒక్కసారి చదివినా సరే కోటి సార్లు జపించినంత పుణ్యం కలుగుతుంది. చివరిగా శివునికి హారతి సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసి తలపై అక్షింతలు వేసుకొని భక్తి శ్రద్ధలతో శివయ్యకు నమస్కారం చేసుకోండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇలాంటి కోరిక ఎలాంటి కోరిక అయినా సరే వెంటనే నెరవేరుతుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకొని తులసి కోట ముందు కూడా దీపారాధన చేయాలి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించాలి. ఈ కోటి సోమవారం ఉసిరి దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా మీ కుటుంబం అంతా భోగ భాగ్యాలతో జీవిస్తారు. అంతటి శక్తి ఉసిరి దీపానికి ఉంటుంది. తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించి ఎర్రటి పుష్పాలతో తులసిని పూజించి తులసి మొక్కపై అక్షింతలు వేయండి. అలాగే తులసి కోటకు ఐదు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. ఇంట్లో తులసి కోట లేని వారు మీ పూజా గదిలో ఉసిరి దీపాన్ని వెలిగించుకోండి. మరీ ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం ప్రదోష కాలంలో అంటే సాయంత్రం ఆరు గంటల నుండి ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించండి. ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఈ కోటి సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ తన భక్తులను వెంటనే ఆశీర్వదిస్తాడట. కాబట్టి ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించండి. శివాలయంలో ధ్వజ ధ్వజస్తంభం సమీపంలో దీపారాధన చేయాలి. అలాగే శివాలయంలో ఉండే రావి చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ వెళ్ళి దీపారాధన చేసుకోవచ్చు. ఈ రోజున చేసే పూజలకు, నదీ స్నానాలకు, అలాగే ఉపవాసానికి కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండడానికి ప్రయత్నించండి. కార్తీక మాసంలో ఉపవాసం ఉండలేని వారు ఈ ఒక్క రోజు ఉపవాసం ఉంటే చాలండి. అలాగే ఇంతటి అద్భుతమైన కోటి సోమవారం నాడు నీటిలో కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం చేయండి. ఇక పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. అయితే గంగాజలం లేనివారు నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేయండి. అలాగే ఈ కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివాలయంలో ఉండే విభూది బొట్టును పెట్టుకోవాలి. శివలింగానికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటాడు కదా, కాబట్టి ఈ కోటి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళే భక్తులు నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివయ్యను దర్శించుకొని మీ కోరికలను నంది చెవులో చెప్పుకోండి. మీ జీవితంలో ఉన్న దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీరు మీ మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివాలయంలో కూర్చొని శివపంచాక్షరి మంత్రాన్ని చదవండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం పైన ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు.
కాబట్టి ఈ కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఆకాశ దీపాన్ని దర్శించి నమస్కారం చేసుకోండి. ఇక మనలో చాలామంది కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తారు. కానీ ఈ కోటి సోమవారం చేసే వనభోజనానికి కోటి రెట్ల అధిక ఫలితం అనేది ఉంటుంది మన వేద పండితులు సూచిస్తున్నారు. ఇక అన్నింటికన్నా ముఖ్యంగా ఈ కోటి సోమవారం చేసే అభిషేకాలకు అనంత కోటి పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకిస్తే కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. అయితే పొరపాటును కూడా ప్యాకెట్ పాలతో నేరుగా శివలింగాన్ని అభిషేకించకండి. ఆవు పాలను ఒక కలశంలో పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. అప్పుడే అభిషేక పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక అప్పుల సమస్యలు, అలాగే డబ్బు క డబ్బు కష్టాల్లో ఉన్నవారికి, బాధల్లో ఉన్నవారికి ఇవన్నీ తీరిపోతాయి. కనుక మీ ఇంటికి ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇక బిల్వదళాలు అంటే ఈ శివయ్యకి ఎంతో ప్రీతికరమైనవి కాబట్టి బిల్వదళాలతో కూడా పూజిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషిస్తారు, కోరిన వరాలను ప్రదా ప్రసాదిస్తారు. అయితే మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది కాబట్టి మీ సొంతింటి కల కూడా త్వరగా నెరవేరాలంటే లేదా ఏదైనా భూమిని కొనాలన్నా నీటిలో గరిక వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేయండి. ఆ శివయ్య ఆశీర్వాదంతో మీ సొంతింటి కల వెంటనే నెరవేరుతుంది. త్వరలోనే భూములు కొనే అదృష్టం కూడా కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలంటే నీటిలో గన్నేరు పూలు వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే ఆకస్మిక ధనయోగం అనేది సిద్ధిస్తుంది. మీ ఆస్తి పాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. అలాగే ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తే అఖండ ఐశ్వర్యాలు సుఖ సంతోషాలతో సొంతమవుతాయని మన పురాణాల్లో వివరిస్తూ ఉన్నారన్నమాట. అలాగే ఈ రోజున చేసే దాన ధర్మాలకు కూడా కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. కాబట్టి బ్రాహ్మణులకు బియ్యం దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే మోక్ష ప్రాప్తి కలుగుతుంది నమ్మకం. అలాగే ఆపదలో ఉన్న పేదలకు కూడా ఆహారాన్ని దానం చేయండి. ఇక ఈ కోటి సోమవారం నాడు శివయ్యతో పాటు విష్ణుమూర్తిని కూడా పూజిస్తే త్రిమూర్తుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.